మన ఇంద్రధనుసులో కలర్స్ ఉంటాయా? బ్లూ తప్పించి అన్ని కలర్స్ వస్తాయండి.
ఈ ఉప్ప అనే విలేజ్లో తప్ప ఇంకెక్కడ కనిపించదు, ఇంకెక్కడ కనిపించదండి.
ఈ పిక్కని చిన్నగా కట్ చేసి ఒక ఒత్తేసి వెలిగిస్తే అరగంట సేపు వెలుగుతుందట ఇది.
ఈ చెట్లు రంగులు మారుస్తాయి, సుగంధాన్ని కూడా వెదజల్లుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని Alluri Sitaramaraju Jilla Paderu ప్రాంతంలోని ఉప్ప గ్రామంలో ఉన్న ఈ తోటలు టూరిస్టులకు స్పెషల్ అట్రాక్షన్గా మారాయి.
ఒక రంగుల ప్రపంచం అని చెప్పవచ్చు. ఒక విధంగా మనకు ఇది జనవరి నుంచి స్టార్ట్ అవుతుందండి. జనవరి నుంచి మినిమం 1 మంత్ వరకు ఈ కలర్స్ వస్తుందండి. జనవరి నుంచి అయితే చిన్న పింక్ కలర్ వస్తుందండి. అలాగా పింక్ కలర్ వచ్చి మరి అలాగా రెడ్ కలర్ వస్తుందండి. రెడ్ నుంచి అలాగా వైట్ కలర్ వచ్చి అలాగా మళ్ళీ అలాగా ఇప్పుడు ఆకుపచ్చ కలర్ లాస్ట్ కలర్ వస్తుందండి.
ఒక బ్లూ తప్పించి మన ఇంద్రధనుసులో కలర్స్ ఉంటాయా? బ్లూ తప్పించి అన్ని కలర్స్ వస్తాయండి. వైట్, రెడ్, బ్లూ, బూడిద రంగు, ఇలా అనేక రకాల కలర్స్ వస్తున్నాయండి.
హిమాలయాల్లో కనిపించే ఈ ఉప్ప చెట్లు ఏపీలోని పాడేరుకు ఎలా వచ్చాయో వీటిపై పరిశోధనలు చేసిన ఆంధ్ర విశ్వవిద్యాలయం బాటనీ విభాగం రిటైర్డ్ ప్రొఫెసర్ ఎం వెంకయ్య వివరించారు.
ముఖ్యంగా రాజుల టైంలో విక్రమ్ దేవ్ వర్మ అని మన జైపూర్ రాజావారు ఈ మొక్క యొక్క విత్తనాల్ని వాళ్ళు దివిటీలుగా వెలిగించి దివిటీల కింద వాడేవాళ్ళు అనమాట. అలా తెచ్చి ఒరిస్సాలో వేశారు. అక్కడి నుండి తర్వాత అలాగే మన పాడేరు రీజియన్ కూడా వచ్చి అక్కడక్కడ వేయడం వల్ల అది ఎలా విస్తరించి మనకి ఈ ఇప్ప చెట్టులాగా పెరిగింది.
పాడేరులోని ఉప్ప గ్రామంలో కేవలం 16 ఎకరాల్లోనే ఈ తోటలు పెరగడం విశేషం. ఇవి పెరగాలంటే శీతల వాతావరణంతో పాటు నాణ్యమైన మట్టి కూడా అవసరమని వృక్షశాస్త్ర నిపుణులు చెప్పారు.
ఆ తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇంకెక్కడ కనిపించదండి. ఈ ఉప్ప అనే విలేజ్లో తప్ప ఇంకెక్కడ కనిపించదు, ఇంకెక్కడ కనిపించదండి.
ప్లాంట్ హిస్టరీ చూస్తే ఈ మొక్క మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. ఆ 16 ఎకరాల్లో ఉన్న మొక్క ఎవరు రిపోర్ట్ కూడా చేయలే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు ఎవరు రిపోర్ట్ చేయలే. చూస్తే బీహార్లో అక్కడ హిమాలయ బేస్లో ఉన్నట్టు మాకు తెలిసిందనమాట.
ఎక్కడ రావండి, ఇక్కడ తప్ప ఇక్కడ లేవండి. అంటే ప్రయత్నించామండి చాలా చోట్ల కూడా కొన్ని మొక్కలు ఇక్కడే పెంచేసి మేము బుట్టలు వేసి పెంచేసి మమ్మల్ని వేరే వాళ్ళకి ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత అక్కడ చాలా నాటారంట, కానీ మరి అక్కడ కూడా బతకలేదని వాళ్ళు చెప్పారండి. పద్మపురం గార్డెన్లో అక్కడైతే 20,000 మొక్కలు ఇచ్చామండి. కానీ అక్కడ రెండు మొక్కలు ఇలా బతుకుందండి అక్కడ.
ఈ ఉప్ప చెట్ల కాయల నుంచి వచ్చే నూనెపై పరిశోధనలు చేసి పేటెంట్ కూడా పొందారు ఏయూ బాటనీ విభాగం స్కాలర్స్. ప్రస్తుతం ఈ నూనెను గిరిజనులు, దివిటీలు శరీరానికి రాసుకునేందుకు వాడుతున్నారు.
ఇప్పుడు ఈ పిక్కలు ఉన్నాయి కదండి, ఈ పిక్కల కింద రాలిపోతాయండి. రాలిపోయాక మా గ్రామస్తులందరూ వచ్చేసి ఆ పిక్కెల్ని తీసి, ఆ సొప్పలన్నీ తీసి, ఆ రోకలతో బాగా దంచేసి, ఆ తర్వాత దాన్ని ఉమ్మటి నీళ్ళతో బాగా మర్దన చేసి, దాన్ని పాకంలాగా చేసి, ఆ బుట్టలో నింపేసి ఒక బరువైన దూలం లాంటిది పెట్టేసి అది పిండుతామండి. ఆ పిండిన ఆ ఆయిల్ని చక్కగా కాటన్ క్లాత్తో వడగొట్టి ఈ విధంగా ఆయిల్ అనేది మేము తీసుకుంటామండి.
ఈ ప్లాంట్స్ ఏంటంటే సీడ్లో ఆయిల్ ఉంటుందండి. సీడ్ ఆయిల్ని లోకల్గా దీపాలు వెలిగించడానికి అండ్ మస్కిటో రిపెలెంట్గా కూడా యూజ్ చేస్తూ ఉంటారు. బాడీకి అప్లై చేసుకోవడం కానీ అదర్ పర్పస్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారు. దీనికి బయోడీజిల్ పొటెన్షియల్ ఉన్నదని చేసి మాకు రీసెర్చ్లో తేలింది. దాన్ని బేస్ చేసుకుని మేము ఆ పేటెంట్ కూడా అప్లై చేసి we got that patent.
ఉప్ప చెట్లను దైవంగా భావించి గిరిజనులు కాపాడుతుండడం వలనే ఈ తోట బతికుందని రిటైర్డ్ ప్రొఫెసర్ వెంకయ్య చెప్పారు.
గున్నాలమ్మ గుడి అని ఉందన్నమాట. అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ అంతా కూడా ఉప్పా విలేజ్లో ఈ మొక్కల్ని మనం కొట్టకూడదు, అమ్మవారి పేరు మీద ఈ మొక్కలన్నీ కూడా మనం ప్రొటెక్ట్ చేయాలి. అందువల్ల దాన్ని ఒక సాక్రెడ్ గురువులాగా, ఒక వనంలాగా, పుణ్య వనంలాగా దాన్ని కాపాడుతూ వస్తున్నారు అనమాట, ఆ మొక్కల్ని కొట్టకుండా.
నగరాలు, పట్టణాల్లో సుందరీకరణకు ఈ చెట్లు బాగా ఉపయోగకరంగా ఉంటాయని డాక్టర్ ప్రకాశరావు అంటున్నారు.
కోనోకార్పస్ అనే ప్లాంట్ గురించి బాగా ఎక్కువ న్యూస్ వైరల్ అయింది కదండి. ఇన్స్టెడ్ ఆఫ్ that plant ఈ ప్లాంట్ చాలా బ్యూటిఫుల్ ప్లాంట్ అండి. ఎవర్ గ్రీన్ కోన్ షేప్లో ఉంటుంది అండ్ టెండర్ లీవ్స్ రెడ్గా ఉంటాయి, వైట్ ఫ్లవర్స్ వస్తాయి, ఫ్రాగ్రెన్స్ వస్తుంది. It is our native plant.
ఈ ఉప్ప చెట్ల పువ్వులు, కాయల సువాసన ప్రత్యేక అనుభూతిని పంచుతున్నాయని పర్యాటకులు అంటున్నారు.
ఈ పువ్వులు ఉప్ప పువ్వులు, ఇవి చాలా మంచి వాసన వస్తుంది. మనకి నాగమల్లి పూల వాసన ఐడియా ఉంది కదా, నాగమల్లి పూల వాసనలా ఉందండి ఇది. నెక్స్ట్ ఇది ఉప్పకాయ. ఇక్కడ దీని ప్రత్యేకత ఏంటంటే ఈ పిక్కని చిన్నగా కట్ చేసి ఒక ఒత్తేసి వెలిగిస్తే అరగంట సేపు వెలుగుతుందట ఇది. ఇదొక ఎక్స్పీరియన్స్. ఒక లైట్ గ్రీను, డార్క్ గ్రీను, పింక్తో మిక్స్ అయిన గ్రీను చూడ్డానికైతే చాలా అందంగా ఉన్నాయండి.